అయితే నేను యాక్చువల్లీ సెలెక్ట్ అయ్యింది టీజీటీ జోన్ 4లో సెలెక్ట్ అయ్యాను, non local post, Hindi post. అయితే యాక్చువల్గా మా జోన్ 1లో ఒకే ఒక్క హిందీ పోస్ట్ ఉందండి టీజీటీకి, అది మా అన్నయ్యకి వచ్చిందండి అక్కడ లోకల్లో, నాన్ లోకల్ ఇక్కడ నాకు వచ్చింది. సో ఒకేసారి ఫస్ట్ టైం డిఎస్సిలో ఒక కుటుంబంలో ఇద్దరు రావడం అనేది నిజంగా అది మా ఇద్దరు కూడా మా కుటుంబం మొత్తానికి హర్షధ్వనులే, ఇంకా వేరే ఆప్షన్ లేదు అక్కడ ఆలోచన కూడా. అయితే ఈ డిఎస్సి అనేది రావడం అనేది గత 7 సంవత్సరాల నుంచి కూడా నిరీక్షణ అండి. ఇది మామూలుగా ఉన్న వేదన కాదు, మానసికంగా ఎంతలాగా మేము క్షోభకు గురయ్యామో అది మాకు మాత్రం తెలుసు. ఇండివిజువల్గా అనుకున్నా సరే, అటు సామాజికంగా అవ్వచ్చు, లేకపోతే ఆర్థిక పరంగా అవ్వచ్చు, ఎన్నో ఎన్నో లోటుపాట్లు ఎదుర్కోవటం, ఎంతో ఎదుర్కోవటం, ఇవన్నీ కూడా. ప్రభుత్వం ఎప్పుడైతే గెలిచి వచ్చిందో అప్పుడు వెంటనే అంటాం మేము ఖచ్చితంగా మెగా డిఎస్సి నిర్వహిస్తామని చెప్పి అంటాం. అలాగే ఈ సంవత్సరం ఏప్రిల్ 20 తారీఖున నోటిఫికేషన్ జారీ చేశారు. అక్కడి నుంచి లెక్క పెట్టుకున్నా కరెక్ట్గా 150 రోజుల్లో ఈ అపాయింట్మెంట్ లెటర్ చేతికిచ్చి పూర్తి చేయడం అనేది చాలా ఇది హిస్టరీ అండి. ఆంధ్రప్రదేశ్లో డిఎస్సి ఎంత ఎర్లీ కావడం హిస్టరీ. 96, 98 నుంచి లెక్క వేసుకున్నా సరే మనకి ఇదే తెలుస్తుంది హిస్టరీ అనేది. ఏంటంటే ఎంత ఎర్లీగా ట్రాన్స్పరెంట్గా చేయటం. అదే ట్రాన్స్పరెంట్గా నేను ఎలా చెప్పేస్తున్నాను అందరి బదులుగా అంటే పోస్ట్ నా వరకు వచ్చింది అంటే న్యాయం జరిగింది.